కేసీఆర్ ఒకటైతే చేసిండే, వెనకటికి ఎప్పుడు మొగోళ్ళు బతుకమ్మలు ఆడంగా నేను చూలే. ఆడిందానే ఇప్పుడు నాణ్యమానే ఇక్కడ మా వాళ్ళు పెద్ద మనుషులు చాలా మంది వెనకటికి ఎప్పుడు నాణ్యమా? కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక వాళ్ళ మంత్రులందరూ చీరలు కట్టించి బతుకమ్మలు ఆడిస్తున్నారు. ఎవరినైనా చూడు, మంత్రి బతుకమ్మ వచ్చిందంటే వాడే ఆడవాళ్ళ కంటే ఎక్కువ ఊగులాడుతుండు మంత్రులు. ఇక బోనం కుండ కూడా ఆడబిడ్డలు ఎత్తుకోవాల్సిన బోనం కుండను కూడా ఈ మంత్రులు వదులుతలేరా? ఆయన ఈ సన్నాసులను ఎత్తి మీద. కేసీఆర్ ఒకటైతే చేసిండే, వెనకటికి ఎప్పుడు మొగోళ్ళు బతుకమ్మలు ఆడంగా నేను చూలే. ఆడిందానే ఇప్పుడు నాణ్యమానే ఇక్కడ మా వాళ్ళు పెద్ద మనుషులు చాలా మంది వెనకటికి ఎప్పుడు నాణ్యమా? కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక వాళ్ళ మంత్రులందరూ చీరలు కట్టించి బతుకమ్మలు ఆడిస్తున్నారు. ఎవరినైనా చూడు, మంత్రి బతుకమ్మ వచ్చిందంటే వాడే ఆడవాళ్ళ కంటే ఎక్కువ ఊగులాడుతుండు మంత్రులు. ఇక బోనం కుండ కూడా ఆడబిడ్డలు ఎత్తుకోవాల్సిన బోనం కుండను కూడా ఈ మంత్రులు వదులుతలేరా? ఆయన ఈ సన్నాసులను ఎత్తి మీద.